May 3వ తారీఖు కుంభరాశి వారి నుండి ఈ దైవశక్తి ఇది ashisthundi. ఇక కుంభరాశి వారి నుండి ఏ దైవ శక్తి
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఏది ashisthundi, కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, కుంభరాశి వారు ఆ దైవం ఆశించినది ఇవ్వటం వల్ల వీరికి ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. చాలా మంది కుంభరాశి అనగానే శనిదేవుడు అధిపతి అనగానే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు కనుక కుంభరాశి వారికి ఏది చేసినా కలిసి రాదు. శనిదేవుడు ఆగ్రహంతో ఎప్పుడూ కూడా వీరిని శపిస్తూ ఉంటారు. అందువల్ల వీరు జీవితంలో ఎదగలేరు అని. నిజానికి కుంభరాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని పండితులు అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క అంటే శని దేవుడు ఖచ్చితంగా అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే వారు రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంతటి గొప్ప వ్యక్తి శనీశ్వరుడు. అయితే ఆ యొక్క శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులుగా మారబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో వీరి జీవితం పూర్తిగా మారిపోయి వీరికి అదృష్టమైతే కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో మాత్రం కుంభరాశి వారికి అంటే ఒక దైవశక్తి అనుగ్రహంతో వారి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. ఈ యొక్క దైవం యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారి జాతకం అనేది అత్యంత గొప్పగా అద్భుతంగా మారబోతూ ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క అనుగ్రహం అంటే కుంభరాశి వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండటం వల్ల వీరి జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఆ దైవం వీరి నుండి ఏం ashisthundi, ఆ దైవం అడిగినటువంటిది ఇస్తే ఇక మనకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. దైవానుగ్రహం అనేది మనకు ఉండాలి అన్నా, దైవం యొక్క అనుగ్రహంతో మనం ధనవంతులుగా మారాలి. దైవం యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలిగి మీరు ధనవంతులుగా మారాలంటే ఖచ్చితంగా మీరు చేయవలసిందేంటో కూడా తెలుసుకుందాం. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో ఎలా ఉంది అంటే గనక కష్టానికి తగిన ప్రతిఫలం దక్కబోతూ ఉంది. మీరు ఎప్పటి నుండో ఎంత కష్టపడినా సరే ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉన్నారు. అలానే కొన్నిసార్లు మేము ఎంత కష్టపడినా ప్రతిఫలం లేదు, ఇక మేము చేసేది ఆపివేస్తాం అనేటటువంటి ఆలోచన కూడా వస్తుంది. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. మీరు చేసేది చేస్తూనే ఉండాలి. మీ యొక్క కష్టం అనేది అంటే ఖచ్చితంగా కూడా కొన్నిసార్లు దైవం ఎక్కువగా పరీక్షిస్తూ ఉంటారు, ఎంతవరకు ఓపిక ఉంది అన్నట్లుగా. కనుక మీరు ఎప్పుడూ కూడా అలసిపోకుండా, ఎప్పుడూ కూడా భయపడకుండా ఖచ్చితంగా మీరు దైవం యొక్క అనుగ్రహం కోసం పూజలు చేస్తూ మీ కష్టం మీరు పడుతూ నిరంతరం కూడా శ్రమిస్తూ ఉండండి. అలానే ఎన్ని అవమానాలు ఎదురైనా మీరు చేసే పనిలో న్యాయం, నీతి, నిజాయితీ ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఆగిపోకూడదు. ఇక ఈ సమయంలో మీకు ఎప్పటి నుండో ఉద్యోగ పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగ పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. వ్యాపారంలో కూడా ఇదివరకటి కంటే కూడా ఎక్కువగా లాభాలు ఈ సమయంలో వస్తున్నాయి అని చెప్పు. అలానే ఈ సమయంలో కొంతమంది కుంభరాశిలో జన్మించినటువంటి పురుషులకి మాత్రం సాధారణంగా ఉండవచ్చు. అంటే ఉద్యోగ పరంగా మీరు ఎప్పటి నుండో ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పటికీ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొద్దిగా కష్టపడితే, శ్రమిస్తే మాత్రం తప్పకుండా ఫలితం, ప్రతిఫలం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీ యొక్క దరిద్రం కూడా తొలగిపోవటానికి అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అదే విధంగా మీ జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను తొలగించుకోవటానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. దరిద్రాలు, దరిద్ర బాధల నుండి కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో బాగుంది, నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా మీకు అనుకూలంగా ఉంటుంది. అదే విధంగా మరి ఏ దైవ శక్తి మీ నుండి ఏం ఆశిస్తుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పరమశివుని అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారిలో అంటే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దైవం యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. తద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగబోతూ ఉంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలి అంటే మీకు నిజానికి అప్పుల సమస్యల్లో ఉన్నా సరే, ఆర్థికంగా ఏదైనా సమస్యల్లో ఉన్నా సరే ప్రతి సోమవారం మరియు ప్రతి శనివారం పరమేశ్వరుణ్ణి పాలతో అభిషేకించండి. పరమేశ్వరుణ్ణి పాలతో అభిషేకించిన, పరమేశ్వరుణ్ణి పూజించిన లక్ష్మీదేవిని అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఉదయము సాయంకాలం రెండు వేళలో కూడా లక్ష్మీదేవి పటం ముందు తమలపాకులో దీపాన్ని వెలిగించండి. ఇలా తమలపాకులో అంటే తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి. ఇలా ఉదయం సాయంకాలం లక్ష్మీదేవికి శుక్రవారం వేళ దీపం వెలిగించండి. పరమేశ్వరుణ్ణేమో సోమవారం శనివారం వేళ అభిషేకించండి. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. పరమేశ్వరుణ్ణి మీకు అంటే ఎలాంటి కష్టాలైనా ఉండనివ్వండి, అన్ని దారులు మోసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించేవారే, అంటే ఏదో ఒక దారిని చూపించేవారే పరమేశ్వరుడు. కనుక మీకు ఎలాంటి కష్టాలు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా, ఎవరితో చెప్పుకోలేనటువంటి బాధలు ఉన్నా సరే మీకు అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అయితే తీరిపోతాయి. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక మార్గాన్ని చూపిస్తారు ఆ పరమేశ్వరుడు. కనుక కుంభరాశి వారు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా, అలానే ఎవరితో చెప్పుకుంటే ఏమనుకుంటారో అని మీరు సందేహపడుతూ ఉన్నా, లేదు ఎంత అంటే మేమెంత మొక్కినా ఇక మా కష్టం తీరదు, అలానే మాకు ఒక అంటే ఒక జాబ్ రావాలి, ఒక దగ్గర అంటే డబ్బులు రావాలి, చాలా మొండి బాకీలవి అసలు రావు అని హోప్స్ వదిలేసుకున్నవి అయినా సరే ఖచ్చితంగా కూడా అవి కూడా వచ్చి తీరుతాయి. తప్పకుండా కూడా మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. దరిద్రం కూడా తొలగిపోతుంది. మీ జాతకంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతినిత్యము కూడా ఇలా అంటే ప్రతి వారము సోమవారం, శనివారము, అలానే శుక్రవారము కుంభరాశి వారి నుండి దైవం ఇది ashisthundi. ఇది గాని మీరు పాటించినట్లు అయితే ఇక మీరే ధనవంతులని చెప్పుకోవచ్చు. మీకు రాబోయే అదృష్టాన్ని, ధనాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఏదో ఒక మార్గంలో డబ్బు కూడా దోసుకు వస్తుంది. ఉద్యోగం కూడా ఎలాగైనా వచ్చి తీరుతుంది. అంతేకాకుండా ఖచ్చితంగా పరమేశ్వరుడు ఏదో ఒక దారిని చూపిస్తారు. అలానే మన చుట్టూ ఉండే సమస్యలు, అలానే మనకే తెలియకుండా గ్రహాలు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క దోషాలే కావచ్చు, నక్షత్ర బలం లేకపోవటం కావచ్చు, రాశుల్లో అంటే ఏదో ఒక సమస్య ఉండటం కావచ్చు, ఇలా ప్రతీది కూడా తొలగిపోయి మీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి May 3వ తారీఖు శనివారం రోజున ఈ విధంగా ఉంది. తప్పకుండా కూడా ఇలా మీరు నేను చెప్పిన విధంగా పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని పూజిస్తే గనక సమస్యలు తొలగిపోతాయి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆకుపచ్చ రంగు బాగా కలిసి వస్తుంది. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. ఇలా కుంభరాశి వారు ఇష్టదైవ ఆరాధన మేలు చేయటంతో పాటు మీరు మీ యొక్క ఎడమ చేయి ఉంగరపు వేలికి డైమండ్ని గనుక ధరించినట్లు అయితే అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.